హలో అండి, welcome back to my channel. Korean glass skin కావాలి, అది మనకి సాధ్యమేనా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. బట్ సాధ్యమే. ఇంట్లోనే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ట్రై చేయొచ్చు. యాక్చువల్గా నేను కూడా ఇది చాలాసార్లు ట్రై చేశానండి. నాకు రీసెంట్గా ఒక చిన్న ఫంక్షన్ అయితే వచ్చింది. నేను ఆ రోజు ఒక మంచి గ్లాస్ స్కిన్ లుక్ తీసుకురావాలి అనుకుని ట్రై చేశాను. 2 డేస్ ఉంది నా స్కిన్లో ఆ గ్లాసీనెస్. దీనికోసం బియ్యపిండి తీసుకోండి. కొరియన్స్ ఎక్కువగా బియ్యపిండి, వండుకున్న అన్నం, బియ్యం నీళ్ళు ఎక్కువగా యూజ్ చేస్తారు. దీంట్లో అలోవెరా జెల్ని వేస్తున్నానండి. మీకు అలోవెరా పడితే ఓకే, పడకపోతే పాలు యాడ్ చేసుకోండి, లేదంటే మీకు నచ్చిన అలోవెరాని యూజ్ చేసుకోండి. అండ్ ఇందులో యాడ్ చేస్తున్నాను హనీ అండి. హనీ మన స్కిన్కి మంచి మాయిశ్చరైజర్ని ఇస్తుందండి. మీ స్కిన్ ఎవరికైనా సరే బాగా డ్రైగా ఉంది అనుకుంటే ఇలా ఫేస్ ప్యాక్స్లో హనీ యాడ్ చేసుకొని కొన్ని రోజులు ఫేస్ ప్యాక్స్గా పెట్టుకోండి. అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట ఇది. ఇది రాత్రిపూట నానబెట్టుకోండి. బియ్యాన్ని 1 టేబుల్ స్పూన్ నీళ్లు పోసి రాత్రంతా నానబెట్టుకోండి. ఫెర్మెంటెడ్ రైస్ వాటర్ అనమాట ఇవి. ఈ వాటర్ చాలా బాగా ఉపయోగపడతాయి మన స్కిన్కి. మీ స్కిన్ మీద పిగ్మెంటేషన్ ఉన్న, అదే మంగు మచ్చలు అంటారు కదా, వాటిని క్లియర్ చేయడానికి బాగా ఉపయోగపడతాయి ఈ వాటర్. నెక్స్ట్ చెప్పుకుందాం రండి. ఇంకొన్ని టిప్స్ చెప్తాను మీతోటి. ఇలాగా చక్కగా కలిపేసుకోండి. అలోవెరా పడకపోతే it's okay, skip చేయండి, మళ్ళీ చెప్తున్నాను నేను మీకు. చక్కగా ఒక క్రీమ్ లాగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇలా మంచిగా క్రీమ్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందాక నేను వాటర్ అని చెప్పాను కదా, హెయిర్ ఊడిపోతున్నా, డ్యామేజ్ అయిపోయినా ఈ వాటర్ని అప్లై చేసుకొని 1 అవర్ అయినాక హెడ్ బాత్ చేయండి. హెయిర్ చాలా డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మన కొరియన్ ఫేస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఎక్కువగా కొరియన్స్ రైస్, వండుకున్న అన్నము, ఈ ఫెర్మెంటెడ్ రైస్ వాటర్ని ఎక్కువగా యూజ్ చేస్తారు. చాలా వీడియోస్లో చూస్తున్నాం కదా మనము. మెయిన్ ఇంగ్రీడియంట్ అదే అనమాట వాళ్ళకి. అండ్ నేను మీకు ఈరోజు ఇంకో కొన్ని టిప్స్ చెప్తాను, దయచేసి ఫాలో అవ్వండి. అదేంటి అంటే, మీరు ఫేస్ ప్యాక్స్ పెట్టుకుంటారు కదా, చాలామంది ఏం చేస్తారంటే ఫేస్ ప్యాక్స్ పెట్టుకున్నప్పుడు దాన్ని ఎంబటి వాష్ చేస్తారు. వాష్ చేయకూడదు. మినిమం ఒక 1 అవర్ అయినా లీవ్ it, దాన్ని అలా వదిలేసేయండి, దాన్ని వాష్ చేయొద్దు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, మీరు ఇటువంటి కొరియన్ స్కిన్ కేర్ ట్రై చేయాలనుకున్నప్పుడు మీకు బెస్ట్ టైం ఏంటి అంటే నైట్ టైం అండి. మీరు ఒక 2 అవర్స్ అనుకోండి మినిమం, పడుకోబోయే ముందు దీన్ని ఫేస్కి మసాజ్ చేసుకుంటూ అప్లై చేసుకోండి. ఇక్కడ నా స్కిన్లో మీకు ఏదన్నా రిజల్ట్ అనేది కనిపిస్తుంది కదా, చూడండి స్కిన్ ఎలా చేంజ్ అవుతుంది అనేది.
రాత్రిపూట పడుకొని అది డ్రై అయిపోయినాక జస్ట్ పైన అంతా రిమూవ్ చేసి లీవ్ it, వదిలేసి ఎర్లీ మార్నింగ్ వాష్ చేసుకోండి. అండ్ ఇంకోటి చెప్తాను, డస్కీ స్కిన్తో బాధపడుతున్నారు అనుకున్న వాళ్ళు దీన్ని ఒక 2-3 మంత్స్ ఇలా నైట్ టైం అప్లై చేసుకోండి, వదిలేసి ఎర్లీ మార్నింగ్ వాష్ చేసుకోండి. స్కిన్ అండి ఎగ్జాక్ట్గా ఒక 2 షేడ్స్ అన్న లైటనింగ్ అనేది మీరు చూస్తారు. యాక్చువల్గా నేను కూడా నా స్కిన్లో చూసి వచ్చిన దాన్ని కాబట్టి చెప్తున్నాను. మీరు ఈ రైస్ తోటి ఇలా ట్రై చేయండి ఎక్కువగా ఫేస్ ప్యాక్స్, మీ డస్కీ స్కిన్ చాలా బాగా లైటనింగ్ అవుతుందన్నమాట. ఏ ఫేస్ ప్యాక్ అయినా అప్లై చేసుకునేటప్పుడు ఇలా మసాజ్ చేసుకుంటూ అప్లై చేసుకోండి. ముఖ్యంగా ఇలాంటివి అన్నమాట. కొంచెం స్క్రబ్బర్స్ ఉంటే అలాంటివి యూజ్ చేయొద్దు, కానీ ఇలాంటివి మసాజ్ చేసుకుంటూ అప్లై చేసుకోండి. ఇది డ్రై అయిపోయింది, నేను ఇలా రిమూవ్ చేస్తున్నాను. నేను మీతో ఇందాక చెప్పింది ఇదే అనమాట, ఇలా రిమూవ్ చేయండి అని. ఇలా రిమూవ్ చేసేస్తే మీకు ఇంకా ఫేస్ మీద ఏమీ ఉండదు కాబట్టి వదిలేసి పడుకోండి నైట్, ఎర్లీ మార్నింగ్ వాష్ చేసుకోండి. చూడండి స్కిన్లో ఎంత మంచి రిజల్ట్ అనేది వచ్చింది చూడండి. ఇది ఫస్ట్ టైం కదా నేను అప్లై చేసుకుంది. ఇదే మీరు ఒక 2-3 మంత్స్ ట్రై చేయండి నైట్ టైము, ఇంకా బాగుంటుంది అనమాట మీ స్కిన్. యాక్చువల్గా నేను ఒక పార్టీ కోసం ఇలా మంచి గ్లాస్ స్కిన్ షైనీ లుక్ తోటి రెడీ అయిపోయాను అనమాట. ఇప్పుడు నేను మీకు నెక్స్ట్ ఫేస్ వాష్ చేసుకొని కూడా చూపిస్తాను చూడండి. మీరు చిన్నపిల్లలకి కూడా ఇది అప్లై చేయొచ్చు అనమాట. అండ్ జెంట్స్ కూడా ఇది అప్లై చేసుకోవచ్చు, ఇది లేడీస్ కోసమే కాదనమాట. ఎస్, ఇప్పుడు నేను నార్మల్ వాటర్ తోటి ఫేస్ని వాష్ చేసుకున్నాను చూడండి, ఎంత ఫ్రెష్గా ఉందో నా స్కిన్. అసలు స్టార్టింగ్కి ఇప్పటికి ఎంత మంచి రిజల్ట్ అనేది చూసాను చూడండి. స్కిన్ మాత్రం చాలా షైనీగా మెరుస్తుందని. ఇక్కడ నా బుగ్గల మీద లైటనింగ్ స్కిన్ కూడా మీకు కనిపిస్తుంది కదా బాగా. చాలా చాలా బాగుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు ఇప్పుడే ఫర్ the first time నా ఛానల్ చూస్తున్నారా, మరి ఇంకెందుకు లేటు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి బోల్డ్ అనే వీడియోస్ మీరు నా ఛానల్లో చూడాలి కాబట్టి. Thanks for watching my video. Take care, bye. Keep smiling and keep watching my videos. Take care.